Welcome to Telugu quotations. Please subscribe. తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది, కానీ మంచో చెడో బ్రతుకు నీది. కష్టం వచ్చిందని పైకి పోతావో లేదా కష్టపడి ముందుకు సాగిపోతావో నీ ఇష్టం. నడిచిన దూరాన్ని, గడిచిన కాలాన్ని లెక్క పెడితే నడవాల్సిన దూరం భారం అవుతుంది, గడపాల్సిన కాలం భయపెడుతుంది. పువ్వులా నవ్వుతూ ఉన్న నీ జీవితంలో కూడా ముళ్ళులా గుచ్చుకునే జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. కానీ అందరూ నవ్వుతూ ఉన్న పువ్వునే చూస్తారు, కానీ ముళ్ళులా గుచ్చే బాధను ఎవ్వరూ చూడరు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. భర్త ఏ పని చేసినా మొదట భార్యకు చెప్పమని శాస్త్రం చెబుతుంది. భార్య ప్రసన్నురాలై ఇది మా వారు చేయగలరు అని సంతోషించి పంపితే లోకమంతా ఆశీర్వచనం చేసినట్టేనట. ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. మనిషి చేతిలో ఏదీ ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు. నీకున్న కష్టాలను ఆనందంగా ఓడించు. ఒక్క గుండెలోనైనా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించు. నువ్వు చేయాలనుకుంటే సాధించలేని పని లేదు. నీవు చేయకూడదు అనుకుంటే చేయగల పని ఏదీ లేదు. రెండింటి మధ్య తేడా కేవలం మన నమ్మకం, పట్టుదల మాత్రమే. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే. మనకి వచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంది. చేసిన తప్పు ఎంత పెద్దదైనా నిజాయితీగా ఒప్పుకోవడం నేర్చుకో. ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా నిలబెట్టుకోవడం నేర్చుకో.
బంధం బరువు కాకూడదు, ప్రేమ విరక్తి అవ్వకూడదు, ప్రవర్తనతో పరువు పోకూడదు. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. ఒక్క మాట ఎప్పుడూ గుర్తుంచుకోండి, సంతోషంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో భగవంతుడు మాత్రమే తోడుంటాడు. ప్రతి ఒక్కరూ ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచించేది ఒక్కటే, మనల్ని అర్థం చేసుకునే మనసున్న మనిషి ఒక్కరు తోడుంటే బావుండు అని. ప్రతి హృదయానికి బాధ ఉంటుంది, కానీ కొందరు దాన్ని కళ్ళల్లో దాచిపెడితే మరికొందరు నవ్వులో దాచిపెడతారు. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, అది కింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. కానీ ఇవి రెండూ ఎవరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి తెలిస్తే చాలు. Thank you for watching. Please subscribe friends.